హాయ్ ఫ్రెండ్స్, Rajahmundry rajavolu Padmavathi నగర్లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. దీని కొలతలు వచ్చేసి 22.5 ఇంటూ 54 సైజులో ఉంటుందండి. ఇది 135 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఒకసారి చూద్దాం. ఎదర కలాయి గేట్ ఇచ్చారు. ఇదంతా సిట్అవుట్ అండి. ఇది సబ్మెర్సిబుల్ పంపు. సిట్అవుట్ చాలా స్పేసెస్గా ఉందండి, బాగుంది. 18 ఇంటూ 12 సైజులో ఉందండి సిట్అవుట్. అది మీటర్ బోర్డ్స్ అండి. ఇదిగోండి, ఇదంతా కూడా సిట్అవుట్ ఏరియా అండి. ఇదంతా కూడా సిట్అవుట్లో సీలింగ్ కూడా తీసుకున్నారు, బాగుంది. కారు కూడా పార్క్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. సైజు 18 ఇంటూ 12 సైజులో ఉంటుంది సిట్అవుట్. నార్త్ వైపు ఒక సందు ఇచ్చారండి, 3 ఫీట్ ఉంటుంది అది. ఎదర టేక్ డోర్ ఇచ్చారండి, కంబైన్డ్ విండోస్ కూడా ఇచ్చారు. చాలా బాగుందండి. టైల్స్ కూడా మొత్తం స్లాబ్ హైట్ వరకు తీసుకున్నారు. టేక్ డోర్ అండి ఇది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి. ఫ్రంట్ ఇచ్చింగ్ గ్లాస్ కూడా ఇచ్చారు పక్కనే. ఇది టేక్ డోర్ అండి. డోర్ తీసుకుని లోనికి వెళ్దాం ఒకసారి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారండి హాల్ అంతా కూడా. ఇదిగోండి సీలింగ్ చూడండి, బాగుంది. ఈ హాల్ సైజ్ వచ్చేసి 24 ఇంటూ 8 సైజులో ఉంటుందండి హాల్ సైజు. నార్త్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి ఇది. అలాగే నార్త్ వైపు ఒక డోర్ కూడా ఇచ్చారు. అది టీవీ యూనిట్ అండి అది. హాల్ నుంచి ఇది డైనింగ్ అండి, డైనింగ్ ఏరియా అండి ఇదంతా. సీలింగ్, డైనింగ్లో సీలింగ్ అండి అది. బాగానే ఉందండి. డైనింగ్ కొలత వచ్చి 9 ఇంటూ 12 సైజులో ఉంటుందండి డైనింగ్. ఇది కిచెన్ అండి, గ్రౌండ్ ఫ్లోర్ అండి ఇదంతా కూడా. పూజా మందిర్ ఇచ్చారు. ట్యాప్స్, సింక్, ఈస్ట్ వరకు ఒక window, granite platform U type తీసుకున్నారండి, బాగుంది. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. కిచెన్ సైజ్ వచ్చి 8 ఇంటూ 8 సైజులో ఉంటుందండి.
సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇది గ్రౌండ్ ఏరియా అండి. ఇదంతా కూడా సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. గ్రౌండ్ ఏరియా అంతా కూడా kitchen, hall, dining, single bedroom ఉంటుందండి ఇది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో 12-3 ఇంటూ 13-6 సైజులో ఉంటుందండి ఇది. ఈ బెడ్రూమ్ సీలింగ్ అయితే బాగుంది. సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారు. అక్కడ బీరువాకి ఇచ్చారండి స్పేస్. వెస్ట్ వైపు ఒక విండో తీసుకున్నారు. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. ఇదిగోండి, ఇది 7.5 ఇంటూ 4 సైజులో ఉంటుంది అటాచ్డ్ బాత్రూమ్ అండి. టైల్స్ కూడా బాగున్నాయండి, బాగానే తీసుకున్నారు. ట్యాప్స్, కమోడ్లు అన్నీ కూడా ఇచ్చేసారండి. ఇది అన్ని బ్రాండెడ్ వాడారండి మొత్తం అన్ని కూడా. ఒక విండో ఇచ్చారు అక్కడ. పైకి వెళ్దామండి, ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. ఎంత ఫ్లోర్ పెయింట్ యూజ్ చేశారు మెట్లకి. 22.5 ఇంటూ 54 సైజులో 135 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఉంటుందండి. గ్రౌండ్ సింగిల్ బెడ్రూమ్, పైన అయితే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో రోడ్డు నుంచి చాలా దగ్గరలో ఉంటుందండి బిల్డింగ్ అయితే. ఎదురంతా 30 ఫీట్ రోడ్ అండి. ఇదిగోండి పైన ఫస్ట్ ఫ్లోర్లో పైకి మెట్లండి. సిట్అవుట్లో సీలింగ్ కూడా చాలా బాగుందండి, బాగా చేశారు. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ అండి. ఇది గుమ్మం ముందు సిట్అవుట్ అండి. బాగుంది, స్పేసెస్ గానే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఎంట్రన్స్లో బాగానే ఇచ్చారండి. ఎదర టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్ విండో కూడా ఇచ్చారండి. ఇది మొత్తం డోర్ ఎంత ఉందో అంత విండో ఇచ్చేసారండి, బాగుంది. ఇచ్చింగ్ గ్లాస్ కూడా ఇచ్చారు, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుందండి. ఎదర 3 ఫీట్స్ ఉంది ఇచ్చారండి నార్త్ వైపు. పైన కూడా ఒకసారి చూపిస్తాను లోన్ మీకు. ఇదంతా టేక్ డోర్ అండి, ఇది బాగుంది. ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాల్ అండి. ఇది మొత్తం కూడా సీలింగ్ అయితే బాగానే ఉందండి.
24 ఇంటూ 8 సైజులో ఉంటుందండి ఇది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు పైన కూడా. ఇది డైనింగ్ ఏరియా అండి. పైన 9 ఇంటూ 9 సైజులో ఉంటుందండి ఇది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. పైన కూడా ఓపెన్ కిచెన్ తీసుకున్నారండి. ఇదంతా కూడా ఒక విండో ఇచ్చారు. ఈస్ట్ వైపు పూజా మందిర్ ఇచ్చారు. You type గ్రానైట్తో తీసుకున్నారండి కిచెన్ ప్లాట్ఫామ్. బాగుంది. కబోర్డ్ వర్క్ అయితే లేదండి. ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే చేయించుకోవాలి. ఇది ఇలాగే అమ్మేస్తున్నారు ఇల్లు. నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది 12 ఇంటూ 9 సైజులో ఉంటుందండి. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇది ఇది టీవీ యూనిట్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం ఒకసారి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా చేశారండి, బాగుంది. దీని సైజు వచ్చేసి మీకు 12 3 ఇంటూ 13 6 సైజులో ఉంటుందండి. ఇది వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. ఇదంతా రాయల్ ప్లే చేయించారండి. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇదిగోండి 7.5 ఇంటూ 4 సైజులో ఉంటుంది బాత్రూమ్ కూడా. ఒక వెంటిలేటర్ ఇచ్చారు. బాగుందండి. ట్యాప్స్, కమోడ్స్ అన్నీ కూడా చేసేసారు. ఈ పనంతా కంప్లీట్ అయిపోయిందండి. రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి బిల్డింగ్ అయితే. అదిగోండి రాజోలు హైవే అండి. హైవే నుంచి ఒక 50 మీటర్స్ దూరంలోనే ఉంటుందండి బిల్డింగ్. ఇప్పుడైతే పైకి చూపిస్తాను, పైన టాప్లో ఎలా ఉందో అంతా చూద్దాం. ఈ బిల్డింగ్ అయితే అండి మీకు 76 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చు. 22.6 ఇంటూ 54 సైజులో 135 గజాల్లో కట్టిన బిల్డింగ్ అండి. 9x12 ఫిల్లర్స్తో చేసుకున్నారండి మొత్తం. పైన వాటర్ ట్యాంక్ ఇచ్చారు.
22.5 ఇంటూ 54 సైజులో 135 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ అండి. కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. దీని రేట్ వచ్చేసి మీకు 76 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే కాదు, మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు అయితే ఫోన్ చేయండి. ఒకరోజు ముందు ఫోన్ చేస్తే మీకు బిల్డింగ్ అయితే చూపించడం జరుగుతుంది. Thank you for watching.